Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మాకు ఎవ్రీ సాటర్డే మార్కెట్ జరుగుతుంది. మేము వారానికి సరిపడా కూరగాయలు అయితే శనివారం మార్కెట్లోనే తీసుకొచ్చుకుంటాం. మార్కెట్ అనగానే మా పాప చూడండి చంకలో చెప్పులు పెట్టుకొని మరి నేను వస్తాను తొందరగా రెడీ అవుతుంది. ఈ మార్కెట్లో కూరగాయలతో పాటు ఇంకేమేమి ఉంటాయి అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మేము ఇప్పుడైతే మార్కెట్కి అయితే వచ్చినాము. ఇక్కడ చూడండి, ఫస్ట్ స్టార్టింగే ఇక్కడ కూరగాయల బండి దగ్గరికి వెళ్ళాము. కూరగాయల దగ్గర ఇక్కడ ఎట్లా రేట్లు ఉన్నాయి అనేసి అయితే అడుగుతున్నాము. ఈ వారం అయితే మార్కెట్లో కూరగాయలు అయితే చాలా రేట్లు ఉన్నాయి. అన్ని పావు 30 అంటున్నారు. అంతకుముందు అయితే పావు 20 అట్లా ఉండేటి, పావు 20 హాఫ్ కేజీ 30 అట్లా ఇచ్చేవాళ్ళు. ఈ వారం అయితే ఏమి ఇవ్వలేరు అట్లా. నేను ఇక్కడ పచ్చిమిర్చి ఆలు అడిగిన, పచ్చిమిర్చి పావు 30, హాఫ్ కేజీ 60 ఇస్తా అన్నాడు. నేను 50 అడిగితే ఇవ్వా అన్నాడు. ఇక్కడ చూడండి, కిచెన్లకు సంబంధించిన అన్ని సామాన్లు దొరుకుతాయి. ఐరన్కి సంబంధించిన కోలా పీట, చపాతీ పీట అవన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ. అయితే ఈ ఐరన్ కడాయిలు ఉన్నాయి కదా, మీడియం సైజ్ అయితేనేమో 350 అన్నారు, చిన్న సైజ్ అయితే 250 అన్నాడు. దోశ పెనం కూడా అంతే అన్నాడు. ఈ మార్కెట్లో ఇంటికి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పెద్ద ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వచ్చేసి 850 అన్నారు. నార్మల్ సైజ్ అయితేనేమో 750 అన్నారు. ఈ చిన్న సైజ్ వచ్చేసి 300 రూపీస్ జత అన్నాడు. ఇంకా తగ్గిస్తా అన్నాడు, ఒక 100 అట్లా తగ్గిస్తారు కావచ్చు. కాకపోతే మాకైతే అంత రేట్ బాగా రేట్ అనిపించేసి అయితే మేమైతే తీసుకోలేదు. ఆ స్టాండ్ కూడా అంత బాగా ఏం అనిపించలేదు. అసలు అయితే తీసుకుందాం అనేసి అయితే రేట్లు అడిగినాము. కాకపోతే స్టాండ్ బాగా మంచి అనిపించక తీసుకోలేదు. ఇక్కడ చూడండి, అక్కడ కారీలు అయితే ఉన్నాయి. కారీలు తీసుకుందామని అనుకున్నాము. అనుకుంటే ఫస్టే తీసుకుంటే అవన్నీ అంత ముక్కలు ముక్కలు అయిపోతాయి అని చెప్పేసి లాస్ట్కి తీసుకుంటామని అయితే ఫస్ట్ ఫ్రూట్స్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ మ్యాంగోస్ ఉన్నాయి. మ్యాంగోస్ అయితే 150 కేజీ అన్నాడు. అందులో రసాలు, బంగినపల్లి అన్ని రకాలు ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చేసి యాపిల్స్ తీసుకుంటామని యాపిల్స్ అయితే అడిగినాము. 100కు 4 ఇచ్చిండు, తీసుకున్నాను యాపిల్స్. మా బాబు డ్రాగన్ ఫ్రూట్ అడిగితే డ్రాగన్ ఫ్రూట్ కూడా తీసుకున్నాను. ఎప్పుడైనా మనం వాళ్ళు చెప్పిన దానికన్నా ఎప్పుడు మనం ఒకటి ఎక్కువనే అడుగుతాం కదా. నేను కూడా అంతే, 100కు 4 అంటే 5 ఇవ్వమన్నాను, ఇవ్వనని అన్నాడు. అందుకే నవ్వుకుంటూ తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే గాజుల దగ్గరికి అయితే వెళ్ళినాం. మా పాప సైజ్ గాజులు ఉన్నాయా అని అడుగుతున్నాను. అడిగితే లేవని తలూపుతున్నాడు ఆయన. మా పాపకి డైలీ వేర్ బ్యాంగిల్స్ తీసుకుందామని అయితే అడిగాను, కానీ లేవన్నారు. ఇంకా ఇక పక్కనే హెయిర్ యాక్సెసరీస్ ఉన్నాయి, అందుకనైతే అవైతే ఒకసారి చూస్తున్నాను. 1 వీక్ ఒకసారి వెళ్తాను కదా, వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్ అవి ఉంటాయి కదా, ఎప్పుడు చూస్తాను. ఎందుకంటే అంత బాగుంటాయి, మరియు తక్కువ రేట్లు ఉంటాయి. 20 రూపాయలు, 30 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు ఇంతలోనే చిన్న చిన్న క్లచెస్ అవన్నీ వస్తాయి. చాలా బాగుంటాయి. చిన్న పిల్లలకు కూడా హెయిర్ యాక్సెసరీస్ చాలా బాగుంటాయి. అందుకని చెప్పేసి కంపల్సరీ అయితే ఒకసారి అయితే అక్కడ చూస్తాను, చూసి తీసుకుంటాను, నచ్చితే తీసుకుంటాను. ఇక్కడ జుమ్కీస్ అయితే చాలా బాగున్నాయి. అన్ని శారీస్ పైన కానీ డ్రెస్సెస్ పైన కానీ మ్యాచింగ్గా చాలా బాగున్నాయి. నేను కూడా కొన్ని రేట్స్ అయితే అడిగి ఈ వీడియోలో మెన్షన్ చేశాను. మీకు రేట్స్ తక్కువ అనిపించినాయా ఎక్కువ అనిపించినాయా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర కూడా ఇట్లనే మార్కెట్ జరిగితే కామెంట్ చేయండి.
యాక్సెసరీస్ చూస్తున్నప్పుడే మా పాపకైతే బెలూన్స్ అయితే కనిపించినాయి. అమ్మ నాకు బొమ్మ కావాలని అయితే అల్లరి స్టార్ట్ చేసింది. ఈ పిల్లలకైతే ఎక్కడైనా వాళ్ళకి కావాల్సిందైతే ముందు చూసుకుని కొనిమని అల్లరి స్టార్ట్ చేస్తారు కదా, అప్పుడు అనిపిస్తుంది వీళ్ళని ఎందుకు తీసుకొచ్చాంరా బాబు అని. నేనైతే ఇక మా పాపనైతే వెళ్ళేటప్పుడు కొనిస్తానని అయితే మెల్ల బుదిరికించిన. ఇంకా తర్వాత అయితే మసాలాలు ఉన్నాయి. అన్ని మసాలాలు 10 రూపాయలు 20 రూపాయల ప్యాకెట్స్ అయితే ఉంటాయి. నాకు కావాల్సినవి అయితే నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాను. మాకు ఈ మార్కెట్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కకి అయితే జరుగుతుంది. ఇంకా నేనైతే కూరగాయలు ఆకుకూరలు అయితే తీసుకుని ఇంటికైతే వచ్చిన. రాగానే కూరగాయలకైతే ఎంత అయిందని అయితే కౌంట్ చేసుకుంటాను. మీరు కూడా ఇలాగే కౌంట్ చేసుకుంటారా? నాకైతే ఈరోజు కూరగాయలకున్న ఫ్రూట్స్కి అయితే 500 రూపీస్ అయింది. ఏం కొననే లేదు కానీ అసలు అయితే 500 రూపాయలు అయింది. చాలా రేట్లు ఉన్నాయి ఈ వారం అయితే. అంతే అండి ఈ వీడియో. కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.